హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే కట్టెలకు పోతున్నా. నేను మా వేరాలు మేమిద్దరం అయితే పోతున్నాం. కట్టెలు అయితే ఎంకలాడుతున్నాం, ఎక్కడా లేవు అంటే తొందర తొందర అన్నాడు. ఇప్పుడు స్కూల్ పిల్లలు వస్తారు.
ఏం చేద్దాం, కట్టెలు లేవు ఇక్కడ.
కట్టెలు లేవు, కట్టెలతోనే మనకు బాధ. మేమైతే కట్టెలకు పోతున్నాం ఫ్రెండ్స్. మేమైతే కట్టెలు ఉన్న ప్రదేశానికి అయితే వచ్చేసినాం. కనిపిస్తున్నాయి ఆ చెట్లు, ఆ చెట్లకి అయితే మేము పోతున్నాం ఇప్పుడు. అక్కడైతే పోయి కట్టెలు అయితే ఎంకలాడాలి. మౌనిక ఎలుగుబంటి వచ్చిందట ఇటు, చూసుకుంటా మరి, భయం అవుతుంది నాకైతే.
ఏం చేద్దాం, వస్తే వస్తుంది.
వస్తే వస్తుందా? నీకు భయం అనిపిస్తలేదా? పెద్ద బావి ఫ్రెండ్స్, చూడండి వాటర్ కూడా ఉన్నాయి. అసలు పొలాలే పారట్లేవు అంటే ఈ బావిలో అయితే వాటర్ ఉన్నాయి చూడండి. అబ్బో, నేను బావి దగ్గర పోతే నాకు కళ్ళు తిరుగుతాయి, నాకు భయం అవుతుంది. మేమైతే ఇక్కడైతే కట్టెలు అయితే ఇరగొడుతున్నాం. మా మోనిక చూడండి ఎంత పెద్ద దొడ్డు కట్టను ఇరగొడుతుంది. అబ్బా, మొన్న ఏం చేసిన అంటే అది పెద్ద మోపు లేదా, అది నేను ఎత్తుకుంటే అబ్బా ఇది తెగట్లేదుగా.
లేపు గుంజు.
అబ్బో రావట్లేదు ఇది. ఇరగట్టిన ముళ్ళు ఉన్నాయి అన్నీ.
మోపు అయితే ఎత్తుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే వేసిన. అమ్మా మస్తు బరువు ఉంది, ఇదంతా బాగా మండుతుంది, మెడ నరాలు అంతా మస్తు నొస్తున్నాయి. ఇదే ఫ్రెండ్స్ నా కట్టెల మండ అంటే. నేను రోజు మోసుకొస్తుంది అయితే ఇవే. ఇప్పుడైతే ఇది పెద్ద మోపు అయితే మోసుకొచ్చిన చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.